దేశ రాజధాని ఢిల్లీలో 2 రోజుల క్రితం జరిగిన అగ్ని ప్రమాదం పెను విషాదాన్ని మిగిల్చింది. ద్వారకా సెక్టార్ 13లోని ఎంఆర్వి స్కూల్ సమీపంలో ఉన్న షపత్ సొసైటీ అనే నివాస భవనంలోని 8, 9 అంతస్తులో మంగళవారం ఉదయం ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది 8 ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్పింది. అయితే ఈ ఘటన ముగ్గురు ప్రాణాలను బలికొంది. మంటలంటుకున్న సమయంలో ప్రాణాలను కాపాడుకోవడానికి ఓ తండ్రి తన ఇద్దరు చిన్నారులతో పాటు 9వ అంతస్తులోని బాల్కనీ నుంచి కిందికి దూకేశాడు. దీంతో ముగ్గురు స్పాట్లోనే ప్రాణాలను పోగొట్టుకున్నారు. ఇక తల్లి పెద్ద కుమారుడితో పాటు ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. అయితే ఈ మొత్తం ఘటనలో ఆ సొసైటీ నిర్లక్ష్యమే ప్రధానంగా కనిపిస్తోంది. అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత వెంటనే స్పందించకుండా కనీసం సహాయక చర్యలు చేపట్టకపోవటమే దారుణానికి దారితీసిందని స్థానికులు చెబుతున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా శ్రీనివాస్ అందిస్తారు.
बजे हुआ था, मैं तो काम पे सवारी को लेकर मैं चला गया था यहाँ पर से।
अच्छा चला, मतलब सुबह हुआ, सुबह
10, 9:45 बजे हम निकल गए थे यहाँ से, ठीक है ना।
ओके, 9:45 बजे।
हाँ। हाँ,
अच्छा, उस टाइम कितना फायर इंजन आए थे इधर?
मालूम नहीं, मैं तो उस समय बहुत दूरी था ना गया हुआ।
अच्छा, मतलब आपने इधर डेली इधर ही रहता है, इस तरफ ही रहता है आपको सवारी?
हाँ, मतलब ये सवारी आता है तो मैं यहाँ पर तो उठाता हूँ, बस गाड़ी लगाता हूँ।
मतलब आपको तो कुछ पता चल गया होगा ना इधर कैसे मतलब इंसिडेंट हुआ था, कुछ पता चल गया होगा ना?
नहीं नहीं, ये चीज़ मालूम नहीं चला मेरे को।
हाँ? अभी थोड़ी देर पहले तो आपने बताया मतलब थोड़ा सा इधर इंसिडेंट हुआ।
अब कोई दुनिया में कोई कुछ बोलता है, कोई कुछ बोलता है, तो उसे तो बस उतना ही सुनाई देता है कि हाँ।
जी बिल्कुल बिल्कुल बिल्कुल, जो सुना वही बोलो, कोई टेंशन नहीं, आप टेंशन मत लेना। मैं कुछ नहीं, आपका जो गलत नहीं दिखा रहे, नहीं नहीं कोई दिक्कत नहीं,
तो मजदूर आदमी हम तो देखो, हम हमारे तो मजदूर आदमी, हम तो यहाँ पर बैठते हैं, जो भी कस्टमर आते हैं उसको उठा के पहुँचाते हैं, बस इतना ही काम बस।
बिल्कुल बिल्कुल। ఓకే, ఇన్సిడెంట్ ఉందో, ఇన్సిడెంట్ అయిన అటువంటి సందర్భాన్ని ఇక్కడ ఉండేటటువంటి ఏదైతే సిచ్యువేషన్ ఉందో ఎవరు కూడా జరిగినటువంటి దాన్ని చెప్పడానికి కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇక్కడ మనకు షాబాదా సంబంధించినటువంటిది కోఆపరేటివ్ గ్రూప్ హౌసింగ్ సొసైటీ. ఇక్కడ మనకు పైన ఏదైతే 9th building మనకు కనపడుతుంది, 9th building కి సంబంధించినటువంటిది. అందులోనే ఉదయం 9:30 సమయంలో మొత్తం అంతా కూడా లోపల పొగలు వస్తున్నటువంటి దృశ్యాలను చూశారు. కొందరు చూసిన తర్వాత లోపల ఒక నలుగురు వ్యక్తులు ఉన్నారు. ఆ సమయంలో లోపల ఉన్నటువంటి అంటే బచావ్ బచావ్ అంటూ కూడా ఆమె అరుపులు వినపడ్డాయి. కానీ ఎవరు కూడా చుట్టుపక్కల ఉండేటటువంటి వాళ్ళు కూడా ఆమెని కొంత హెల్ప్ చేసి ఉంటే ఆమె బయటపడేది అన్నటువంటిది ఇక్కడ కొంతమంది ఏదైతే ఆఫ్ the రికార్డుగా చెప్పినటువంటి విషయాలు ఆన్ రికార్డుగా చెప్పడానికి కూడా భయపడుతున్నారు. ముఖ్యంగా ఇక్కడకు మనకు అదే సమయంలో దాదాపు గంట తర్వాత, అంటే ఆ స్పాట్ ఇక్కడికి దగ్గరలో కూడా ఫైర్ ఇంజన్కి సంబంధించినటువంటి ఎటువంటి సమాచారమైనా కానీ కొద్దిగా ముందుగా ఇచ్చింటే దానికి సంబంధించినది కొంత లోపల ఉండేటటువంటి వ్యక్తులందరూ కూడా వచ్చి వాళ్ళని సేవ్ చేసేటటువంటి పరిస్థితి. కానీ ఏదైతే 9:30 సమయంలో ఇన్సిడెంట్ అయ్యాక 10:30 ఆ సమయంలో భర్త ఎవరైతే పని మీద బయటికి వెళ్ళారో దానికి సంబంధించినటువంటిది సమాచారం అంతా కూడా ఫోన్లో ఆమె భార్య చెప్పడంతో వెంటనే అతడు వచ్చి వాళ్ళను కాపాడే ప్రయత్నం చేశాడు. కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉండేటటువంటి వాళ్ళు ఎవరు కూడా అంటే ఆ హెల్ప్ చేసేసి బయటికి తీసేటటువంటి ప్రయత్నం చేయలేదు అంటూ కూడా ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఆఫ్ the record చెప్పినటువంటి పరిస్థితి. ఇలాంటి స్థితి ఇక్కడ నెలకొనింది. ఇక్కడ ఎవరైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళు చెప్పడానికి కూడా భయపడుతున్నారు. ఇక్కడ మనకు 9వ అంతస్తు, ఇక్కడ 9వ అంతస్తు మొత్తం అంతా కూడా లోపల అంటే ఎవరైతే హస్బెండ్ దీనికి సంబంధించినటువంటిది ఒక మనకు అంటే ఫ్లై బోర్డ్స్ చేసేటటువంటి వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు దానికి సంబంధించినటువంటి కొన్ని కెమికల్స్ కూడా లోపల ఉన్నాయి. దాని వల్లనే ఇదంతా కూడా మొత్తం ఏదైతే లోపల ఇన్సిడెంట్కి మెయిన్ కారణమని చెప్తూ ఉన్నారు. కానీ ఇంకా ఇంతవరకు కూడా ఎలాంటి దీని వలన అంటే మెయిన్ రీజన్ ఏంటి అనేది కూడా ఇంకా మనకు తెలియాల్సి ఉంది. దాదాపు ఈ ఇన్సిడెంట్ జరిగినటువంటి సమయం మాత్రము 10 గంటల సమయము ఉదయం. आप इधर ही रहते हैं भैया?
नहीं, हम देखने आए।
अच्छा, काम देखने आया।
हाँ जी।
अच्छा, इधर ही काम करते हैं आप लोग?
हाँ जी।
अच्छा, क्या कितने साल से करे काम इधर?
इसमें तो एक साल लगभग किया है।
पूरा
कभी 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 काम होता है हमारा।
कभी कभी काम होता है। इधर कहाँ रहते हैं आप लोग?
द्वारका मोड़।
अच्छा, द्वारका मोड़ नजदीक ही है, ज्यादा दूर तो नहीं है।
हाँ जी।
बट इधर क्या काम करते हैं आप लोग?
कारपेंटर का।
अच्छा, कारपेंटर का। अभी इसका बिल्डिंग का मतलब कितना रूम है अंदर? अंदर का जो हुआ था ना,
अंदर इसमें
अभी जो 9th building में हुआ था ना, 3 रूम है।
तीन रूम है, तीन रूम है, एक ड्राइंग रूम है, किचन है।
अच्छा, एक ड्राइंग रूम, 3 रूम। ये मतलब जो आग कैसे लगा कुछ पता चला अभी?
इसका नहीं मालूम मुझे क्योंकि मैं बाहर था, आउट ऑफ उदयपुर गया हुआ था।
अच्छा, बाहर था, कुछ तो पता चलता है ना भैया। क्यों मैं ये क्यों क्वेश्चन पूछ रही हूँ, आप लोग इधर काम करते हैं, जो सच है आप लोग बता सकते हैं। क्यों है ना, बहुत लोग भी है ना गलत बोलते रहते हैं, जो सच मैं दिखाने के लिए इधर आया, आप लोग कोशिश करेंगे तो इन्फॉर्मेशन दे तो मैं दिखा देता है।
नहीं, मैं उदयपुर काम पे गया हुआ था।
हाँ जी,
अपना अर्बन स्क्वायर मॉल है, उसमें काम चल रहा था।
अच्छा अच्छा, चलो ठीक है। ये क्या है, कितना कितना रूम है इधर का?
इसमें 3 रूम है, एक बेडरूम।
कितने बजे हुआ था ये पूरा इंसिडेंट?
ये मैडम मालूम नहीं, हम लोग दोनों साथ में।
ये भी मेरे साथ में ही था।
अच्छा, साथ में।
हाँ।
अच्छा, बड़ा भाई कुछ नहीं बोल रही इसलिए छोटा भाई भी नहीं बोल रही।
नहीं, ऐसा कुछ नहीं,
नहीं, ऐसा कुछ नहीं, ऐसा कुछ
हाँ?
ऐसा कुछ।
नहीं है।
अच्छा अच्छा, कितने बजे मतलब हुआ था कि कितना लोग मरा था इधर?
मैम, मैं एक्चुअली आज इधर आया हूँ।
भैया ये एक चीज कुछ तो इन्फॉर्मेशन तो पता है, कितना हुआ था, कितना कितना हादसा हुआ था ये है।
हकीकत नहीं, मुझे कोई मालूम नहीं है, नहीं तो बताने में कोई हर्ज नहीं है।
చలో ठीक है. వాళ్ళకు సంబంధించినటువంటి లోపల మనకు డ్రాయింగ్ రూమ్ సంబంధించింది, తర్వాత లోపల ఏదైతే 3 రూమ్స్ ఉంది ఇదంతా కూడా మొత్తం 3 రూమ్ సెట్ 9th building. కానీ దీనికి సంబంధించిన సమాచారము అయితే చెప్పడానికి కూడా ఎవరు కూడా సాహసించట్లేదు. ఇంకా ఇక్కడ వేరే వాళ్ళని అడిగేటటువంటి ప్రయత్నం చేద్దాము వాళ్ళని. నమస్కారం నమస్కారం. कितने बजे हुआ था ये पूरा?
तो उस टाइम मैं पता नहीं था मैम कितने बजे हुआ था, हम तो बाद में आए थे सब्जी लेके।
सुबह कितने बजे खोलते हैं शॉप?
शाम के सुबह कभी 9 बजे खोलते हैं, कभी जल्दी खोल देते हैं।
अच्छा अच्छा अच्छा, ठीक है। मतलब ये 9th building में 9 बजे हुआ था, 10 बजे हुआ था, टाइम पता नहीं।
ये तो पता टाइम पता नहीं।
कितना हादसा हुआ था, कितना लोग हादसा हुआ था?
3 हुआ था, जो गिरा है ना खुद के, वो 3 हुआ।
अच्छा, 3 हुआ था। अच्छा, अभी मतलब इधर कोई फैमिली कोई भी नहीं है। अच्छा, ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఇంతకుముందు అడిగినటువంటి వ్యక్తిని మనకు దాదాపు ఇక్కడికి వచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే లోపల ఉన్నటువంటి వాళ్ళకు సహాయం చెయ్యలేదు, వాళ్ళు కొంత సహాయం ఇంటి అంటే అపార్ట్మెంట్కి ఎదురుగా ఉండేటటువంటి వాళ్ళు సహాయం చేసింటే ఖచ్చితంగా వాళ్ళు సేవ్ అయ్యే వాళ్ళు, కానీ ఎవరు కూడా సహాయం చేయలేదు అన్నటువంటిది వార్త మొట్టమొదట మనకు ఇతడు ఎవరైతే కూరగాయలు అమ్మేటటువంటి వ్యక్తి ఉన్నాడో చెప్పాడు. కానీ ప్రస్తుతము ఎవరు కూడా కెమెరాకు సంబంధించినటువంటి ముందర చెప్పడానికి అందరూ కూడా భయపడుతున్నారు. ఇక్కడ ఇంకొక వ్యక్తి కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఓపెన్ హో జాయేగా, ఓపెన్ హో జాయేగా మీడియా को दिखाने के लिए। अरे कुछ विजुअल्स तो ले सकता है ना, अंदर अंदर क्यों परमिशन नहीं? मैनेजमेंट है क्या? हाँ, मैनेजमेंट कुछ है क्या? मैनेजमेंट मैंने फिर किससे बात करना है? नंबर कुछ है क्या? नंबर ऐसे थोड़ी ना होता है, నంబర్ బినా కుछ भी नहीं है. అయితే ఏదైతే ఇన్సిడెంట్ ఉందో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత లోపల చాలా మటుకు సెక్యూరిటీ గార్డ్ సరైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం వల్లనే ఈ ఇన్సిడెంట్ చాలా పెద్దదయ్యింది అన్నటువంటిది ఇక్కడ ఉండేటటువంటి ఎవరైతే చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా మనకు పర్సన్స్కి సంబంధించింది అంటే సెక్యూరిటీ గార్డ్ 9:30కు ఇన్సిడెంట్ అవుతే దాదాపు 10:20 వరకు కూడా ఎటువంటి అంటే ఫైర్ ఏదైనా ఒక ఫైర్ ఇన్సిడెంట్ అయినప్పుడు వాళ్ళని కాపాడేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా ఉంటుంది. ఇంత పెద్ద ద్వారకాకు సంబంధించినటువంటి ఒక అపార్ట్మెంట్కి దానికి సెక్యూరిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా ఎవరు వాళ్ళని సేవ్ చేయడానికి 40 నిమిషాల పాటు కూడా ఎవరు కూడా ప్రయత్నం చేయలేదు అని అంటే వారి లోటుపాట్లు ఎక్కడ బయట పడతాయో అనేసేటువంటి ఇన్ఫర్మేషన్తో లోపలికి కూడా వెళ్ళడానికి కూడా పర్మిషన్ ఇవ్వటటువంటి పరిస్థితి నెలకొంది. ఇక్కడ చాలా మంది పక్కన ఉండేటటువంటి అపార్ట్మెంట్ వాళ్ళని కూడా మాట్లాడిస్తూ మాట్లాడించాలని ప్రయత్నం చేశాం, కానీ ఎవ్వరు కూడా దానికి సమాచారం ఇవ్వడానికి కూడా ముందుకు రావటం లేదు. కానీ ఇక్కడ ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఇన్సిడెంట్కి సంబంధించినటువంటిది దాదాపు ముగ్గురు ఈ ఇన్సిడెంట్ లో ముగ్గురు మరణించారు. దాదాపు మనకు భార్య అంటే ఇన్సిడెంట్ అయినప్పుడు యష్ యాదవ్, ఇతని వయసు 35 సంవత్సరాలు, ఇతని భార్య మమత, ఈమె వయసు 33 సంవత్సరాలు, పెద్ద కుమారుడు ఆదిత్య. అంటే ఎవరైతే లోపల ఆదిత్య తర్వాత మమత అంటే లోపల చిక్కుకున్నారు మంటల్లో అని భర్తకు కాల్ చేయడంతో అతడు వెంటనే బయట వ్యాపారం నిమిత్తం బయటికి వెళ్ళడము, వెంటనే రావడము, వాళ్ళని కాపాడేటటువంటి ప్రయత్నం చేశారు. అంటే అతడు అక్కడి నుంచి బయటికి వచ్చేంత వరకు కూడా, అంటే బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి వచ్చి ఇక్కడికి వచ్చి రావడానికి కూడా దాదాపు 50 నిమిషాల టైం పడుతుంది. ఆ 50 నిమిషాల్లో కూడా ఎవరు కూడా ఈ అపార్ట్మెంట్లో ఉండేటటువంటి వాళ్ళు ఎవరు కూడా వీళ్ళని కాపాడేటటువంటి ప్రయత్నం చేయలేదు. దానికి సంబంధించినటువంటిది కొంతమందికి ఇన్స్ట్రక్షన్స్ తోటి లోపలికి కూడా పర్మిషన్ ఇవ్వటం లేదు. మొత్తం మీద మాత్రము మా భార్య మమత తర్వాత కుమారుణ్ణి కాపాడేటటువంటి ప్రయత్నం చేశారు. తర్వాత వారి అల్లుడు కూడా లోపల ఉన్నారు, మేనల్లుడు కూడా ఉన్నాడు. వాళ్ళని 6 నెలల చిన్న పాప కూడా ఉంది, లోపల చిక్కుకున్నారని వాళ్ళని తీసుకొని బయటికి తీసేటటువంటి ప్రయత్నం చేశాడు యాదవ్.
ये मेरे को टाइम नहीं पता जी, मैं अनपढ़ बंदा हूँ।
अरे अनपढ़ है क्या, बात तो होता है ना भैया।
नहीं नहीं, हकीकत भी
नहीं नहीं, कितने बजे? 9 बजे 10 बजे हुआ था।
ये 9-10 बजे होया वो।
9-10 बजे हुआ था, मतलब उसी टाइम पूरा फायर इंजन सब कुछ आया ना, फायर इंजन भी आया इधर कुछ इसका।
मैं घर चला गया था फिर।
अच्छा, घर चला गए। फिर कैसे हुआ था इसका कुछ पता चला?
नहीं, ये नहीं पता लगा।
ये नहीं पता। अच्छा, इधर में कितने लोग रहते इस घर में?
अच्छा, ये बता रहे कितने लोग हैं, ये नहीं मेरे को नहीं पता, मेरे को नहीं पता।
हाँ, अच्छा, कैसे हुआ था कुछ आइडिया सर? Any idea?
नहीं मैम, मैं ऑफिस में था, मेरे को नहीं पता जी।
अच्छा अच्छा, ओके। ఇక్కడ ఎవ్వరు కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. ఎక్కడ ఏది చెప్పినా కానీ మాకు మరి ఇబ్బంది అంటూ కూడా ఎవ్వరు తెలిసినా కూడా నిజాన్ని చెప్పటం లేదు. అంటే ఎక్కడ మేము ఇక్కడే దగ్గరలోనే ఉంటున్నాం, మా మీద ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నటువంటి ఆలోచనతోటి భయంతోటి నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి కూడా ఇప్పుడు ముందుకు రానటువంటి పరిస్థితి. ఇన్సిడెంట్ కైసే హువా థా? ఇన్సిడెంట్ కితనే బజే హువా థా?
ये भाई 9:40 के आसपास हुआ था जी।
9:40 को हुआ था।
हाँ, मंगलवार को सुबह 9:40 के आसपास।
अच्छा, कितने लोग था उसमें टोटल?
कम से कम दर्जन हो गए, 10-12 लोग हो गए।
हाँ जी, घर पे उनका 10-12 लोग उधर रहते हैं।
हाँ,
ओके ओके, मतलब कितना हादसा हुआ था, कितना लोग का हादसा हुआ था?
एक लड़का मरा है छोटा सा, 10 एक साल का होगा, एक लड़की मरी है 12 साल की, एक उसके पिताजी मरे।
हाँ हाँ, ओके। अच्छा अच्छा अच्छा, आप इधर क्या काम करते हैं?
मैं तो वैसा कुछ करता नहीं हूँ, मैं नहीं बचाए थे वो सब।
अच्छा, उधर आपने बचाए थे?
हाँ।
ओहो, सही पर्सन से मैं आया सच में, thank you. कितना मतलब अंदर का कुछ फोन कुछ किया था क्या? फोन?
नहीं नहीं, जैसे हम यहाँ सब्जी लेने आए ना, ऐसी उधर बाहर सोसाइटी में सब्जी लेने गए थे, तो ऐसा लगा कि जैसा कि विंडो विंडो गिरी है, तो आवाज़ आई उसकी।
हाँ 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 हाँ
फिर हम चले गए बाहर देखना, वहाँ तो आग लग रही थी कुछ ऊपर पूरी।
हाँ
लगने के बाद फिर बच्चे खड़े थे वहाँ बालकनी में, हमने उनको कहा कि पीछे हो जाओ, पीछे हो जाओ, पर इतने में कुछ समझ पाते वो, इतने में आग लगी थी बहुत ज़्यादा।
हाँ Okay okay.
फिर उसके बाद हम ऊपर गए जैसे तैसे करके, वहाँ गेट लग रहा था लोहे का, वो लोक था, वो टूटा ही ना।
हाँ
जैसे तैसे करके वो हथौड़े लेके, छैनी लेके, सब बल वब्बल लेके जैसे तैसे गेट खोला हमने।
ओके
उसमें से दो लड़की, दो लेडीज, एक 5-6 महीने का बच्चा था और 5-6 लड़के थे, वो सब हमने रेस्क्यू करे।
हाँ ओके हाँ हाँ
यहाँ पे एक टैक्सी ड्राइवर है, उन्होंने भी, और ये फूल वालों ने भी, बाहर बाहर वाले लोगों ने हेल्प करी, अंदर वाले सोसाइटी वाले जो लोग थे ना, उन्होंने सबने वीडियो बनाई बस।
हाँ हाँ हाँ। अच्छा, कोई भी मतलब सामने आके हेल्प नहीं करना, कोई हेल्प नहीं करना।
कोई हेल्प नहीं करने आया, कोई हेल्प नहीं करने आया। लोगों ने कहा गद्दे दे दो, चद्दर दे दो, किसी ने कोई नहीं दिया, कुछ भी नहीं दिया, ना गद्दे दिए ना चद्दर दिए।
ओके हाँ
अगर ये लोग गद्दे और चद्दर दे देते ना, तो ये दो बच्चे बच जाते सच में।
हाँ ओहो
इतने यूजलेस लोग हैं ये,
मतलब हाँ।
यकीन नहीं आता कि ये भारत ही है।
Thank you so much. सच में आपने बाहर का जो भी है इधर रह के उधर जाके उन लोग को रेस्क्यू करके आप लोग बचाए, जो अंदर का जो लोग है मतलब कोई भी हेल्प करेगा तो बच्चा बच जाता है।
हाँ जी बिल्कुल बच जाता। और इतनी आग थी और इतना धुआं हो रहा था, उसके बावजूद भी हम गए अंदर।
ओके
अगर ये चाहते तो ये भी तो कुछ थोड़ी बहुत हेल्प तो कर सकते थे।
बिल्कुल।
सिलेंडर नहीं थे इनके यहाँ, 2-3 सिलेंडर थे, 2-3 सिलेंडर से 2 बिल्डिंगों की आग बुझ जाएगी, बताओ आप।
ओके हाँ बिल्कुल बिल्कुल। हाँ
लोगों से जा जा के कहा सिलेंडर ला दो, वो भी लोकल लोगों ने सिलेंडर ला ला के दिए।
ओके ओके।
बस इतना ही था जी।
जो अंदर का कुछ जो केमिकल्स कुछ है, उनका हस्बैंड भी कुछ काम करता है, फ्लेक्सी का काम करता है, ऐसे कुछ है ये मतलब?
I don't know, but हमें तो इतना पता आग लग रही थी, हम तो चले गए थे।
हाँ, मतलब कैसे कुछ अंदर कैसे आग लग गई ऐसे, ये कैसे हुआ था?
ये जो हमने 5-6 लड़के रेस्क्यू करे थे ना, तो वही बता रहे थे अपनी मुँह जुबानी कि पूजा वाले कमरे में आग लगी थी।
हाँ हाँ Okay okay okay. हाँ मतलब जो भी दिया कुछ रखा शायद कुछ होगा।
हाँ जी हाँ जी हाँ जी हाँ जी, उससे ही आग लगी थी।
मतलब उस दिन उनका घर पे कुछ फंक्शन हुआ, मतलब सब लोग द्वारका मोड़ पे।
I think function था द्वारका मोड़ पे।
हाँ हाँ
हाँ, तो द्वारका मोड़ से उनके रिलेटिव आए थे यहाँ, जैसे आ जाते हैं इस टाइप से ही आए थे।
ओके हाँ ओके।
अब आग वाग लग गई, जो हुआ वो बहुत बुरा हुआ।
ओके ओके। आप लोग इधर ही रहते, आप लोग ही जाके मतलब 5-6 लोग जाके उन लोग को बचाया।
5-6 लोग ज़्यादा ही थे जी।
ज्यादा थी एक्चुअली।
हाँ जी,
जो सुबह कितने बजे, कम से कम 9:30 बजे ऐसे कुछ शुरू हुआ, कितने बजे हुआ होगा?
ये 9:40 से आग लगनी चालू हो गई थी और हम 9:40 के बाद 9:30 पे आग चालू हो गई थी, हम 9:40 पे चले गए थे अंदर।
ओके, हाँ,
ये फायर ब्रिगेड की थोड़ी सी गलती रही है और इनकी भी गलती रही है। इन्होंने 9:58 पे फायर ब्रिगेड वालों को फ़ोन करा।
ओके,
अगर उसी टाइम फायर ब्रिगेड वालों को फ़ोन करते थे तो थोड़ा सा सुधार हो जाता।
इधर का जो सिक्योरिटी है, पर्सन्स है, मतलब जो आग लग गई तो कुछ तो धुआं आया होगा, पता चल गया होगा कुछ, मतलब फायर का इन लोग का आग वाला को कुछ कॉल करने में भी लेट किया होगा।
हाँ जी, 9:58 पे इन्होंने कॉल करी है, ये 10 बजे कॉल कर रहे हैं। अब आग 9:30 बजे की लगी हुई है। वो आपके सामने की बात है ना, जब मैं सब्जी तोल रहा था उसके बाद ही आग लगी थी।
हाँ हाँ, जैसे ही मैं फिर किया, मैं भाई सब्जी भी दे मैं इसी सोसाइटी में रहती हूँ।
आप लोग कहाँ रहते? अच्छा ठीक है। एक्चुअली हम भी गए उधर, सच में ये भाई ने जाके अंदर रेस्क्यू करके ये लोग किया।
हाँ,
अंदर पे हमारे को जाने का है ना मना कर रही हूँ, मतलब को सच दिखाने के लिए है ना, इनको डर क्या बात है, मतलब आप लोग इसी सोसाइटी में रहते हैं।
इसी सोसाइटी में हूँ, लेकिन उस दिन मैं तुरंत चली गई। मेरे को, क्योंकि मैं बीमार रहती हूँ, मैं ये चीज़ नहीं टॉलरेट कर पाती।
ओके
बाद में मुझे जैसे ही मेरे को सब्जी वाले के लिए बोला भैया मेरी सब्जी दे जाओ, तो उन्होंने पहले फ़ोन नहीं रिसीव किया।
ओके
उसके बाद फ़ोन किया, कहते मैं आंटी आप जल्दी से निकल जाइए पीछे के गेट से, बहुत भयानक आग लग चुकी है।
ओके
मैं बहुत घबरा गई। मेरी बहन का लड़का है, पीछे के गेट से मुझे निकाल ले गया।
okay
मेरे को सीरियस कुछ ऐसी बीमारी है, मैं यहाँ पर नहीं रह सकती थी।
okay okay.
मैं चली गई।
अभी आपने बताया सब्जी वाला को, सब्जी वाले से अभी मैंने पूछा था सब्जी भैया कितने बजे ये शुरू हुआ?
मैं 9:30 बजे गई हूँ यहाँ से।
नहीं नहीं, सब्जी वाला ने क्या बोला था?
जैसे ही गई हूँ तुरंत ही हो गया ये हादसा।
हाँ, सब्जी वाले ने क्या बोला, मैं नहीं उस दिन मैं नहीं आया काम पे बोल रही, मतलब जो सामने है जो सब्जी, बिल्कुल
देखो नहीं, देखो उनके लिए कुछ डर वाली सिचुएशन है, क्योंकि इन्होंने सोसाइटी वालों ने कुछ डरा रखा है।
बिल्कुल बिल्कुल बिल्कुल, जो सब्जी वाला है मतलब जो भी है सिक्योरिटी लेट इंफॉर्मेशन दिया।
ये भैया वहीं ये खड़े थे, क्योंकि मैं
हाँ जी, हाँ जी,
हाँ एक्चुअली
सब्जी लेकर नहीं जा सकती, मेरे को बोझ नहीं उठाना होता है, तो मैं वहीं छोड़कर गई थी।
बिल्कुल बिल्कुल बिल्कुल। ओके,
फिर जैसे ही मैं नाश्ते के लिए मैंने कहा भैया मेरा सामान भेज दो। मैं
मतलब कभी वो लोग आप लोग से बात करती थी जो लेडीज रहते हैं मतलब?
नहीं, मैं अभी ज़्यादा पुरानी नहीं हूँ, मैं 1-2 साल से ही रह रही हूँ और अब मैं रेंट पे हूँ।
अच्छा अच्छा अच्छा, उन लोग से कभी बात नहीं हुआ था।
हाँ नहीं, मेरी कभी ना, मैंने उनको देखा भी नहीं।
ओके ठीक है। कुछ वीडियोस उस दिन का।
मैं आपको एक चीज़ दिखाना चाहूँगा, जो मैं सच बोल रहा हूँ वही तो दिखाओगे आप।
जी बिल्कुल बिल्कुल सच है।
मैंने ये बिल्कुल नहीं कहा कि एक औरत जल के मर गई। ये देख रहे हो क्या दिखा रहे हैं,
अच्छा Okay okay okay, नहीं वो चैनल का हमारे को नहीं, बट जो भी है मतलब वो चीज जो चीज है अभी मैं जो आपसे मैं बात कर रही ना, वही चीज मैं आपका दिखा के आपका लिंक भी दे दूंगी, ठीक है।
तेज तर्रार चैनल है,
आपका जो भी बताना है तो वो बता दो, इसमें मैं कोई छुपाता भी नहीं, पहली बात तो, ठीक है। इधर का जो रेस्क्यू टीम मतलब जो भी है अंदर को तो कोई हेल्प नहीं किया, गार्ड का भी तो हेल्प नहीं किया था।
कोई नहीं हेल्प करता, वो सब वीडियो बना रहे थे अंदर सोसाइटी के लोग।
अच्छा, कोई भी नहीं आया, मतलब कोई नहीं आया।
नहीं, कोई नहीं था।
इधर कितने लोग अंदर गई? अंदर अंदर मतलब जो भी रेस्क्यू आप लोग का जैसे हेल्प करने के लिए
कम से कम होंगे वो 10-12 लोग होंगे जो बचाने में थे।
10-12 लोग।
हाँ जी।
अच्छा अच्छा अच्छा। जो हस्बैंड कितने बजे आया? हस्बैंड जो बाहर था उस टाइम उनका यादव जी,
यादव, यस यादव।
इनका हस्बैंड पता नहीं।
देखो हमें तो इतना पता नहीं, हमारे साथ जब हम ऊपर थे, ऊपर से लेडीज़ को और 5-6 महीने का बच्चा था उसको और 5-6 लड़कों को लेके नीचे आ गए, उससे पहले वो नीचे कूद गए थे।
ओके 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 ओके, ठीक है।
हाँ जी।
मतलब जो हस्बैंड बाद में आया ये तो पता नहीं।
हाँ, नहीं देखो हमें नहीं पता इसका। हाँ जी।
ओके ठीक है। ఇక్కడ ఆప్కా శుభ్ నామ్?
मेरा नाम आकाश, आकाश है जी।
ఆకాష్. ఆకాష్ ఆకాష్ ఆ సమయంలో అక్కడ ఏదైతే ఇన్సిడెంట్ అయ్యిందో ఆ టైంలో ఇక్కడే ఉన్నాడు. చిన్న పని చేసేటటువంటి వ్యక్తి విషయం తెలియగానే లోపల ఉండేటటువంటి వాళ్ళు ఎవరు కూడా హెల్ప్ చేయడానికి రాలేదు. కానీ ఆకాష్ తర్వాత మిగతా అందరూ కూడా లోపలికి వెళ్ళి వాళ్ళని అంటే సేవ్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. కానీ ముఖ్యంగా వీళ్ళు చెప్పేది ఏంటంటే మూడే మూడు కారణాలు. లోపల ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైతే అపార్ట్మెంట్లో ఉండే వ్యక్తులు మాత్రము హెల్ప్ చేయడానికి వాళ్ళు కొంతనన్నా హెల్ప్ చేసింటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు సేవ్ అయ్యేవాళ్ళు. కానీ ఎవ్వరు కూడా లేదు. మేము లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళని కాపాడే ప్రయత్నం చేసాము, కానీ ఆ ఇద్దరు చిన్న పిల్లలు నా కళ్ళెదురుగానే చనిపోయారు. అసలు దాన్ని తట్టుకోలేకపోతున్నాను. ముఖ్యంగా అక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా వీడియోలు తీయడమే వాళ్ళ పని పెట్టుకున్నారు, కానీ అక్కడ సేవ్ చేసేటటువంటి ప్రయత్నం వాళ్ళు చేయలేదు అంటూ కూడా ఆకాష్ చెప్తున్నటువంటి ప్రయత్నం. ये लोग कौन सा हॉस्पिटल ले गए?
बच्चे तो I think Akash hospital में थे जहाँ तक मुझे पता है।
ओके,
आदमी का पता नहीं वो कहाँ गया था।
अच्छा अच्छा, आदमी को पता नहीं। ये लोग को कुछ किसी से बात किया था उसके बाद आपने किसी इनको द्वारका मोड़ में जो रहते हैं उन लोग से किसी से बात किया?
हमने किसी ने बात करी तो इनके जो बच के आए थे ना, वो उन्होंने ही फ़ोन वोन करके वो जो द्वारका मोड़ इनके रिलेटिव थे वो आए थे सब।
हाँ, ओके, अच्छा वो आए थे।
हाँ जी।
अच्छा ठीक है, ठीक है, thank you so much. ఏదైతే యాక్సిడెంట్ జరిగిన రోజు ఇక్కడ ప్రత్యక్ష సాక్షులు కానీ వీళ్ళని కాపాడినటువంటి వాళ్ళు కానీ ఎవరైతే రెస్క్యూ చేసినటువంటి, అంటే రెస్క్యూ అంటే రెస్క్యూ టీం రాలేదు ఇక్కడ, చుట్టుపక్కల చిన్న చిన్న పనులు చేసుకొని బ్రతికేటటువంటి వాళ్ళు ఈ మంటలను చూసి బయటి నుంచి వచ్చి ఇదే ఇక్కడ ఉండేటటువంటి ఏదైతే సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారో ఈ సెక్యూరిటీ వాళ్ళను పైన మంటలు వస్తున్నాయి అని చెప్పారు. అయితే చెప్పినా కూడా మీకెందుకు, మేము చూసుకుంటాం, మీరు వెళ్ళిపోండి అన్నటువంటిది దౌర్భాగ్య స్థితి. ఈ ఏదైతే సెక్యూరిటీ గార్డ్స్ ఇక్కడ ఉన్నారో లోపలికి కూడా 10 నిమిషాల పాటు కూడా లోపలికి వెళ్ళనివ్వలేదు. అలాంటి పరిస్థితి. దాదాపు మనకి ఏదైతే ఇక్కడ అపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటిది ఇక్కడ లోపల ఏదైతే 9:30కు ఏదైతే ఇన్సిడెంట్ అయిందో ఆ ఇన్సిడెంట్ అయిన తర్వాత పైన ఉండేటటువంటి మంటలు ఏదైతే కనపడిన తర్వాత అక్కడ అటువైపున ఉండేటటువంటి చిన్న చిన్న పనులు చేసుకునేటటువంటి వాళ్ళందరూ రావడము, వాళ్లకు సెక్యూరిటీ గార్డ్స్ని వాళ్ళని సైడ్కి జరిపేసేసి వాళ్ళని త్రోసి లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్తున్నప్పుడు కూడా వాళ్ళని అడ్డగించడంతో వాళ్ళని లోపల వాళ్ళకు ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళని కాపాడాలి అని చెప్పి లోపలికి వెళ్ళిన పరిస్థితి. అక్కడ ఏదైతే లోపల అపార్ట్మెంట్ అంతా కూడా మంటల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో లోపల ఇంటికి వాళ్ళ అపార్ట్మెంట్కి ఎదురుగా ఉండేటటువంటి చుట్టుపక్కల వాళ్ళని కూడా అడగడం జరిగింది. అడిగితే కూడా లోపల ఏదైతే ఒక గద్ద లాంటిది ఏదైనా పరుపు లాంటి ఇవ్వండి, కొంత ఏదైనా ఉంటే వాళ్ళని మంటలను ఆర్పుదాము అనేసి అడిగితే కూడా కనీసము వాళ్లకు ఆ సహాయం చేయడానికి కూడా ముందుకు రానటువంటి పరిస్థితి. అలాంటి అపార్ట్మెంట్స్లో ఉండేటటువంటి వీళ్ళు మొన్న ఇన్సిడెంట్కి ఇక్కడ కనిపించేటటువంటి ఏదైతే సెక్యూరిటీ గార్డ్స్ వీళ్ళు ప్రత్యక్ష సాక్షులు. ఇక్కడికి వచ్చేటటువంటి వాళ్ళని కూడా రానివ్వకుండా ఫైర్ ఇంజన్కి సంబంధించినటువంటి సమాచారం కూడా దాదాపు 15 నిమిషాల తర్వాత అక్కడికి అంటే సమాచారం ఇవ్వడము, ఏదైతే ఫైర్కి సంబంధించిన దాదాపు 8 ఫైర్ ఇంజన్లు రావడానికి కూడా 20 నిమిషాల సమయం పట్టింది. అంటే ఇక్కడ ఉండేటటువంటి ఏదైతే సెక్యూరిటీ ఉన్నారో వాళ్ళ లేజీతనంతోటే, వాళ్ళ సమాచారం లేట్ ఇవ్వడంతో లోపల ఏదైతే ఘటన జరిగిందో దానికి బాధ్యులు అసలు చుట్టుపక్కల ఉండే వాళ్ళు కనీస మానవత్వం లేకుండా వాళ్ళ మంటలను ఆర్పేటటువంటి ప్రయత్నానికి కూడా కొంత సహాయం చేయకపోవడము, చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా వీడియోలు చేస్తూ ఉన్నారు. కానీ ఎవరైతే ఇప్పుడు ఆకాష్ లాంటి ఎవరైతే పర్సన్స్ వచ్చి మనకి చెప్పినటువంటి పరిస్థితి, వాళ్ళంతా యువకులందరూ కూడా కొంతమంది 5-6 మంది లోపలికి వెళ్ళి వాళ్ళని సేవ్ చేసుకొని వస్తుంటే కూడా వాళ్ళు అడిగితే కూడా ఇవ్వలేదు. సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళని స్టాప్ చేసి లోపలికి వెళ్ళనీయకుండా చేశారు. అక్కడ కొంత ఆలస్యం అయ్యింది. లేదంటే ఆ చిన్న పిల్లలు మా కళ్ళెదురుగానే చనిపోయారు, వాళ్ళని కాపాడేటటువంటి ప్రయత్నం చేసే వాళ్ళమంటూ కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఆకాష్ లాంటి కాపాడినటువంటి యువకులందరూ కూడా. This is కళా కెమెరామెన్ ధర్మతో ద్వారకా, ఢిల్లీ.